విశాఖ జిల్లా అచ్యుతాపురంలో నెలకొన్న అతిపెద్ద మహిళా కర్మాగారం బ్రాండిక్స్. సుమారుగా ఇరవై వేల మందికి ఉపాధి కల్పించే ఈ సంస్థ పలు సేవా కార్యక్రమాలు చేపట్టింది. ముఖ్యంగా నెలలో రెండవ, నాలుగవ ఆదివారాల్లో కంటి చికిత్స శిబిరం నిర్వహిస్తున్నారు. బ్రాండిక్స్ భారతదేశ భాగస్వామి దొరబాబు మాట్లాడుతూ నయనం ప్రధానం ముఖ్య ధ్యేయంగా ఈ కార్యక్రమం చేపట్టామని, మొదట్లో ఒకటి రెండు వారాలు నడిపి ఆపేద్దామని అనుకున్నామని, కానీ ప్రతి వారం రెట్టింపు కంటి చూపు లోపాలు ఉన్నవారు వస్తున్నారని, ఇక్కడ పరిసర ప్రాంతాల నుండే కాకుండా విజయనగరం, శ్రీకాకుళం, తూర్పుగోదావరి జిల్లా నుండి కూడా వస్తుండటంతో ఇక మెరుగైన చికిత్స అందించడానికి సిద్ధంగా ఉన్నామని ఆయన అన్నారు.
సార్ ఏం చెప్పాలి? నా వంతు సాయం ఏం చేయాలి చెప్పాలి. కొంచెం ఏదో డ్రింక్ తాగేసాను మరి.
మూడు క్యాంపుల ద్వారా దాదాపుగా ముప్పై వేల మందికి కంటి పరీక్షలు అది నిర్వహించడం జరిగింది. అందులో ఒక పదివేల మందికి పైగా కంటి అద్దాలు ఇవ్వడం జరిగింది. ఒక మూడు వేల మంది వరకు కంటి ఆపరేషన్లు, అందులో క్యాటరాక్ట్స్ మొదలుకొని, సో ఈ యజ్ఞం నలభై మూడుతో ఆగకుండా ఈరోజు నలభై నాలుగు ఇలాంటివి ఎన్ని క్యాంపులైనా కూడా ప్రజలకి కంటి జబ్బులు ఉన్నంత వరకు, వాళ్ళు వస్తున్నంత వరకు, వాళ్ళకు ఓపుకున్నంత వరకు, మాకు ఓపుకున్నంత వరకు చేయించి ఈ కంపెనీ ఉన్నంత వరకు ఆ విధంగా ప్రజలకి సహాయపడుతూనే ఉంటుందని మీకు తెలియజేస్తున్నాను. వాళ్ళ ద్వారా హై క్వాలిటీ లెన్స్ వాడి, ఎక్విప్మెంట్ కూడా అలా వాడి వారికి కార్పొరేట్ హాస్పిటల్కి ధీటుగా అదే స్థాయిలో పేద ప్రజలకి వైద్యం అందించడం జరుగుతుంది ఇక్కడ. దీని వెనకల ఉద్దేశం ఏంటంటే, ఈ కంపెనీ ఇక్కడ ఉండటం వలన ఈ చుట్టుపక్కల గ్రామాలు పనిచే ఉన్నటువంటి మహిళలందరూ ఇక్కడ వచ్చి పనిచేస్తే ఈ కంపెనీ నడుస్తుంది. రెట్టింపుగా కంపెనీ తరపున ఉద్యోగస్తులకే కాకుండా వారి కుటుంబాల్లో ఉన్నటువంటి వారికి కూడా మనం కనుచూపు అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఆ కళ్ళుకి సంబంధించినటువంటి జబ్బులు ఏమైనా ఉంటే కంపెనీ చేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఇది చేయడం జరుగుతుంది. దీంతోపాటు మెడికల్ క్యాంప్స్ కూడా చేస్తున్నాం, మీకు తెలుసును. మిగతా రెండు ఆదివారాలు medical camp plus cancer treatment కూడా, క్యాన్సర్ పరీక్షలు కూడా చేస్తున్నాం. సో అవి ఓన్లీ మెడి లేడీస్కే చేస్తాం. ఈ I camp అనేది ఎవరైనా రావచ్చు, ఎక్కడి నుంచైనా. మనకి ఇప్పుడు పక్క చూడగలుగుతున్నాం. ఈరోజు కూడా ఒక ఐదు వందల మంది వరకు తీసుకున్నాం లోపల. మిగతా వాళ్ళకి నెక్స్ట్ వచ్చే క్యాంప్కి టోకన్స్ ఇచ్చి పంపించడం జరిగింది. అందరూ కూడా ఇక్కడ తెల్లవారుజామున ఐదు గంటలకు వచ్చి క్యూలో నిల్చుకోవడం జరుగుతుంది. ఆ క్యూలో ఉన్న వాళ్ళందరికీ కూడా కుర్చీలు వేసి కూర్చోబెట్టి వాళ్ళందరికీ మజ్జిగ మంచినీళ్ళు ఇచ్చి, ఇక్కడికి వస్తే ఇదేదో హాస్పిటల్ ఉచితంగా చేస్తున్నారు కాబట్టి చాలా చీప్గా ఏదో చేసి పంపించేస్తారనేటువంటి ఆలోచన రాకుండా ఇక్కడికి వస్తే ఇది ఒక పిక్నిక్ లాగా అందరూ కూడా చక్కగా కూర్చొని, చెట్ల కింద కూర్చొని, షామియానా కింద కూర్చొని లోపల చల్లగా మజ్జిగ అది తీసుకుంటూ పులిహోర అది ఇస్తాం వాళ్ళందరికీ కూడా. ఎందుకంటే అప్పటికప్పుడు ఒక రెండు గంటలు మూడు గంటల సేపు ఇక్కడ ఉండాల్సి వస్తుంది కాబట్టి ఆపరేషన్లకు ఎంపికైన వాళ్ళకి ఈరోజు నలభై నాలుగవ వారం. గత రెండు సంవత్సరాలుగా ఇవన్నీ కూడా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల ప్రజలకు, పేద ప్రజల కోసం నయనం ప్రధానం అనే ఒక సంకల్పంతో అది సిద్ధించేటట్టుగా దీన్ని ఒక మహాయజ్ఞంలాగా మేమందరం, మా టీము, మా యొక్క ఎంప్లాయీస్, మా వాలంటీర్స్, మా సంస్థ తరఫున ప్రతి ఆదివారం ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. I replacement, ఇలా రకరకాలుగా మెల్ల కన్నుకు, కన్నురెప్ప వాలిపోవడం, ఇలాంటివి చాలా ఈ చుట్టుపక్కల చాలా జబ్బులు ఉన్నాయి కంటికి. అలాంటివన్నీ ఆపరేషన్లు, తర్వాత లేజర్ కూడా చేయించాం, చాలామందికి చేయించడం జరిగింది. అలాగే దాదాపుగా ఇప్పటి వరకు మీరు చూసుకుంటే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఏజ్డ్ పీపుల్ ప్రతి వారం దాదాపుగా యాభై మందికి ఆపరేషన్లకి ఎంపిక చేయబడుతున్నారు. ఇక్కడికి క్యాంపుకి అంటే ఒక దాదాపు వెయ్యి మంది వస్తారు. ఈ వెయ్యి మందిలో మనం వెయ్యి మందిని చూడ